రైతులు yasangi కోసం ఏ రకమైనటువంటి మొక్కజొన్న విత్తనాలు వేసుకుంటే అధిక దిగుబడి వస్తానని అడుగుతున్నారు. అయితే వాళ్ళ కోసం అయితే నేను పండించిన నాకు తెలిసిన కొన్ని సీడ్లు అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ అయితే బేఆర్ వారి డెకల్బు nine two one seven, డెకల్బు nine one two zero, డెకల్బులోనే ఇంకోటి డెకల్బు నైన్ టూ ఫోర్ సెవెన్ అనే ఈ వెరైటీలు ఇత్తు తపస్సు పోకుండా మొలుస్తాయి అన్న. ఇంకా నూజివీడ్ సీడ్స్ వాళ్ళది విన్నర్, విన్నర్ గోల్డ్ కూడా బాగుంటాయి. ఆ తర్వాత యుఎస్ఎం నైన్ ఎక్స్ అనే మొక్కజొన్న విత్తనం. ఇంకా మంచి దిగుబడి వచ్చే దాంట్లో కూడా C P triple three, C P five zero nine. ఇంకా పయనీర్ కంపెనీ వాళ్ళ P double three zero two, P three five four six. ఒకనొకప్పుడు నేను పండించిన సీడ్లే అన్న ఇవి మనం చేసిన సస్యరక్షణ ద్వారా మనకు మంచి దిగుబడి వస్తుంది.
మళ్ళీ రైతులందరికీ కూడా ముఖ్య విషయం ఏంటంటే మనం సీడ్ తెచ్చి పెట్టుకున్నప్పటికి కూడా మనం కొన్నిసార్లు వాతావరణంకు తగ్గట్టు కూడా దానికి చేయాల్సిన సస్యరక్షణ చేయాలి. ఎందుకంటే ఒక్కో టైంలో వాతావరణం కూడా చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే కత్తెర పురుగు అనేది చాలా వరకు ఉధృతి బాగా ఎక్కువ ఉంటుంది. కత్తెర పురుగును మనం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మేనేజ్ చేసుకోవాలంటే రెండు రోజులకు మొలకొచ్చిన, ఐదు రోజులకు మొలకొచ్చిన, వారానికి వచ్చిన అప్పటి నుంచి పురుగు ఆశించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కత్తెర పురుగు నుంచి తప్పించుకోవాలంటే మొక్క స్టార్టింగ్ నుంచి యాభై రోజుల దాకా మనము ఈ కత్తెర పురుగు నుంచి కానీ ఇంకా మిగతా ఈ లద్దె పురుగు లాంటివి ఏవైనా సరే వీటి నుంచి తప్పించుకోగలిగితే మన మొక్కజొన్నలో మనం ఎక్కువ దిగుబడి పొందడానికి అవకాశాలు ఉంటాయి. మీరు అడగచ్చు, అన్న మరి ఇంతమంది సీడ్లు చెప్పినావు కదా, ఈ తెగుళ్ళు ఎందుకు వస్తున్నాయి అంటే తెగుళ్ళు అనేటివి ఏ సీడ్కైనా వస్తాయి అన్న, అది కామన్గా. కాకపోతే ఎటువంటి తెగులు రాకుండా అన్ని రకాలుగా వాతావరణం సహకరిస్తే మాత్రం మనకు అన్ని విధాలుగా నేను చెప్పినట్టు ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్యలో క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొందరికి యాభై క్వింటాలు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. కొన్ని చిన్న సీడ్లు పెట్టుకుంటారు. ఈ యాసంగిలో నీళ్ళు తక్కువ ఉన్న వాళ్ళు చిన్న సీడ్లు పెట్టుకుంటారు. అంటే చిన్న పైనీరు, పెద్ద పైనీరు లాంటివి అట్లా పెట్టుకుంటారు. అట్లా పెట్టుకోవడం వల్ల కొంచెం రోజులు తక్కువ ఉండి చిన్న పైనీరు అయితే కొంచెం తక్కువ దిగుబడి వస్తుంది. పెద్ద పైనీరు అయితే నీళ్ళు ఎక్కువ కావాలి, ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది. మార్కెట్లోకి వెళ్ళి ఈ సీడ్లు అయితే కొనుగోలు చేస్తారో అప్పుడు వాళ్ళకి అడగండి, అన్న ఇది ఎన్ని రోజుల పంట, ఎన్ని రోజుల తర్వాత మనకు పంట చేతికి వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది అనే తర్వాత మీరు నిర్ణయం చేసుకొని మీ నీళ్ళ మీదకని ఈ యాసంగిలో ఈ మొక్కజొన్న సీడ్లను సాగు చేసుకోర్రి. ఖచ్చితంగా ఇదే వాడాలని లేదు, మీ ఏరియాలో మీకు ఏది అందుబాటులో ఉంటే దాని గురించి పర్టికులర్గా మ్యాటర్ తెలుసుకున్న తర్వాతనే మీరు మొక్కజొన్న సాగు చేసుకోరన్న.
మళ్ళీ ఈ విత్తనాలు కూడా మనం దుక్కి సాలల్లో వేసుకుంటే మంచిదా లేకపోతే అట్లనే దున్నిపియకుండా వేసుకుంటే మంచిదా అంటే కూడా దున్నిపియకుండా వేసుకుంటేనట ఎక్కువ దిగుబడి వస్తుందట. కానీ నేను ఎప్పుడు కూడా అట్లా వేయలేదు. దుక్కి దున్నిపించుకుంటే ఏమైతా అంటే ఈ యాసంగి కొంచెం నీళ్లు పట్టుకొని ఉంచుకుంటది. ఇట్లా దుక్కి దున్నకుండా వేసుకుంటే ఏమైతా అంటే దిగుబడి ఎక్కువ వచ్చినప్పటికి కూడా నీళ్ళు ఎంట వెంటనే మనం ఇప్పుడు వాకిళ్ళు నీళ్ళు చల్లితే ఎట్లా అవుతుందో అట్లా వెంట వెంటనే ఎండిపోతాయి అన్నట్టు, కొంచెం నీళ్ళ తడులు ఎక్కువ అవుతాయి. ఇక దున్నిపిచ్చేసుకుంటేనట అట్లా కూడా బాగానే వస్తుందట. కానీ ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఆ కైకిలు మిగిలిపోతుంది అని చెప్పేసి ఇట్లా కైకిలు ఎక్కువైపోయినా కానీ ఈ కైకిళ్ళు ఆ దున్నిపిచ్చే కైకిలు అలా తీసేసి ఇట్లా తాళ సాయంతో పెడుతున్నారు. ఈ తాళ సాయంతో పెట్టుట్లో కూడా ఇది వరుసకు వరుసకు తేడా ఉండి గాలి కొట్టి ఎన్ను మంచిగా పెడుతుందట. మరి మీ సైడ్ ఇట్లా తాడుతో పెడుతురా, ఇట్లా పెడితే ఎంతమంది పెడుతురో కామెంట్ చేయరు.